ఒక బ్లౌజ్ పీస్ తోటి అమ్మవారికి sareedraping ఎలా చేయాలో చూపిస్తారండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. మీరు కావాలి అంటే నార్మల్ బ్లౌజ్ పీస్ ను కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్ మొత్తాన్ని ఇలా చిన్న చిన్న కుచ్చుళ్ళు పెట్టుకునేసి ఫోల్డ్ చేసుకోండి. అటు ఇటు పిన్స్ ఏర్పాటు చేసుకోండి. శారీ కట్టింది కట్టినట్లుగా ఉండాలి అంటే కొంచెం ఐరన్ చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్ గా ఇలా నేను చూపిస్తున్న విధంగా ప్రీ ప్లీటింగ్ అనేది వస్తాయి. మిడిల్ ఒక పిన్ పెట్టేసి మిగతా పిన్స్ అన్నిటిని తీసేసేయండి. ఇలా పర్ఫెక్ట్ గా కుచ్చిళ్ళు లాగా ఏర్పడతాయి మనకు. ఇక అమ్మవారికి sareedraping ఎలా చేయాలో చూద్దాం రండి. sareedraping చేయటం కోసం మనకు స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్ అంటే కుండ కింద పెట్టుకుండే స్టాండ్ ఏర్పాటు చేసుకొని దాని మీద బిందె పెట్టుకొని దాని మీద చెంబు పెట్టుకోండి. చెంబుకు స్టిఫ్ గా కర్రను కట్టేసుకోండి. మిడిల్లో మనం పిన్ పెట్టాం కదా, అది బ్యాక్ సైడ్ వచ్చేటట్లుగా ఫ్రంట్ సైడ్ రెండింటికి కలిపి ఒక పిన్ పెట్టేసేయండి. నడుం పాటుకు వడ్డానం పెట్టేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్ గా ఉంటది చూడటానికి. అమ్మవారి ఫేస్ ను ఏర్పాటు చేసుకోండి. నగలతోటి పూల దండలతోటి కర్రలు కనపడకుండా గాజులు వేసుకునేసి అమ్మవారిని ఇలా అలంకరించుకోండి. రెండే రెండు నిమిషాల్లో చక్కగా అలంకరించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు.